ఓం విఘ్నేశ్వరాయ నమః. మహారథి కర్ణ రెండవ భాగము. అరణ్యవాసం ముగిసి అజ్ఞాతవాసం కూడా ముగిసిన తర్వాత దక్షిణ గోగ్రహణము, ఉత్తర గోగ్రహణము పేరుతో భీష్మ, ద్రోణ, కర్ణ, దుర్యోధనుడు వంటి మహాయోధులందరూ వెళ్తారు. ఉత్తర గోగ్రహణం సమయానికి గడువు ముగిసిన పాండవులకు విషయం తెలిసి గోవులను కౌరవుల నుండి రక్షించటం కోసం యుద్ధానికి బయలుదేరుతుంటే అర్జునుడు అందరినీ ఆపి, నేనొక్కడినే చాలు, నాతో ఉత్తర కుమారుడిని మాత్రం పంపించండి అంటే సరేనని విరాట మహారాజు అలాగే పంపిస్తాడు. అర్జునుడు రథకుడిగా, ఉత్తర కుమారుడు సారథిగా వెళ్ళి కౌరవ సైన్యాన్ని ఊచకోత కోసి భీష్ముడితో సహా అందరినీ చావుదెబ్బలు కొట్టి కర్ణుడిని ప్రత్యేకంగా వెంటబడి మరీ కొట్టి తరుముతాడు. అర్జునుడి దెబ్బలకు తాళలేక ఒకప్పుడు ఘోషాయాత్రలో, ఇప్పుడు ఉత్తర గోగ్రహణంలో దుర్యోధనుని వదిలేసి పారిపోయాడు. అయినా దుర్యోధనుడు కర్ణుడిని నమ్మటం మానలేదు. కర్ణుడు అర్జునుడిని అది చేస్తా ఇది చేస్తా అని బీరాలు పలకటం మానుకోలేదు. కుంతీదేవి ఒకరోజు కర్ణుడి దగ్గరకు వెళ్ళి, నువ్వు నా కుమారుడివి, పాండవులతో కలిసి జీవించు అని ప్రాధేయపడితే అర్జునుడిని తప్ప పాండవులలో ఎవరినీ చంపను అని అడగని వరం ఒకటి కుంతీదేవికి ఇచ్చాడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యే ముందు రోజు ఎవరేం చెయ్యాలి అనే సమావేశంలో కర్ణుడిని అర్ధరథుడిగా భీష్ముడు ప్రకటిస్తాడు. నేను అర్ధరథుడిని ఏంటి, నాకేం తక్కువ అంటూ భీష్ముడిని అధిక్షేపిస్తాడు. అప్పుడు భీష్ముడు అర్జునుడి చేతిలో జరిగిన పరాభవాలను ఏకరువు పెట్టి తనకు మించిన పనిని సాధ్యమవుతుందని చెప్పటం నీకే చెల్లింది అంటాడు భీష్ముడు. అది తట్టుకోలేక నువ్వు పడిపోయేదాకా యుద్ధం చెయ్యను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ కూడా యుద్ధ సమయంలో దుర్యోధనుడికి చేయిచ్చాడు తాడు. పదవ రోజు భీష్ముడు పడిపోయినాక కర్ణుడు యుద్ధం చేస్తాడు. తనను కవచకుండలాలు అర్ధించటం కోసం ఇంద్రుడు వస్తున్నాడని తెలిసిన కర్ణుడు, ఇంద్రుడు రాగానే నువ్వు అడిగింది ఇస్తాను, కానీ నాకు శక్తి అనే ఆయుధం కావాలి, ఇవ్వమని అడుగుతాడు. సరేనని ఇంద్రుడు కవచకుండలాలు తీసుకొని శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చాడు. ఏదీ ఆశించకుండా ఇచ్చేదే దానము. ఏదో ఆశించి దానం చేస్తే ఫలితం ఉండదు. అలాగే జరిగింది. అర్జునుడి మీద వెయ్యాల్సిన శక్తి అనే ఆయుధాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగిస్తాడు. శక్తి అనే ఆయుధం తగలడంతో ఘటోత్కచుడు మరణించాడు. ఘటోత్కచుడు మరణించటంతో శ్రీకృష్ణుడు రథం దిగి నాట్యం చేస్తుండగా పాండవ శిబిరంలో వారందరూ ఆశ్చర్యంతో శ్రీకృష్ణుడిని చూస్తూ ఉంటారు. ఘటోత్కచుడు మనవాడు, పైగా మహావీరుడు. అతడు చనిపోతే నువ్వెందుకు నాట్యం చేస్తున్నావు అని అర్జునుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు కృష్ణుడు నవ్వి, అర్జున, ఈరోజు కర్ణుడి చేతిలో ఘటోత్కచుడు చనిపోకపోతే ఆ శక్తి అనే ఆయుధానికి నువ్వు బలయ్యేవాడివి. అంతేకాదు, ఘటోత్కచుడు భీముని కుమారుడే కావచ్చు, కానీ అతడు తల్లి రాక్షసి కాబట్టి ఇతడు రాక్షసుడే. ఈరోజు ఘటోత్కచుడు కర్ణుడి చేతిలో మరణించకపోయినా ఏదో ఒకరోజు నేనే ఇతడి కోసం అవతరించాల్సిన అవసరం వచ్చేది. ఈ కారణాల వల్ల నేను నాట్యం చేశాను అని వివరిస్తాడు. భీముడు చేసిన ఒక ప్రతిజ్ఞ దుశ్శాసనుడి రొమ్ము చీల్చి రక్తం తాగుతాను. వీరుడిని అని చెప్పుకుంటున్న కర్ణుడు చూస్తూ ఉండగా భయంకరమైన ఆకృతి దాల్చి దుశ్శాసనుడి గుండెలు చీల్చి రక్తం తాగుతాడు. కర్ణుడు ఆ ఉగ్రరూపానికి కంపించి చేష్టలి చేష్టలుడికి చూస్తూ ఉండిపోయాడే కానీ ఏం చేయలేకపోయాడు. ఇక చివరి రోజు కర్ణుడు చనిపోయే ఘట్టము. రథచక్రం భూమిలో కుంగుతుంది. అర్జునుడిని రధికుడు కానివాడి మీద బాణాలు వేయకూడదు అంటూ నీతులు చెబుతూ అర్జునుడు బాణాలు ఎక్కడ వేస్తాడో అని భయపడుతూ ఒక పక్క రథచక్రం భుజంతో లేపుతూనే మరొక పక్క అర్జునుడి మీదకు బాణాలు వేస్తూ ఉంటాడు. రధికుడు కాని మీద బాణం వేయకూడదు అన్నావు. అభిమన్యుడిని ఒక్కడినే చేసి విరధుడిని చేసి మీరు చేసిన పని ఏంటి? అభిమన్యుడి ముందు నిలవలేక వెనక నుంచి వెళ్ళి ధనస్సు విరిచిన వాడవు నువ్వు కాదా? పోనీ నన్ను బాణాలు వేయకు అంటూనే నువ్వు నా మీద అస్త్రాలు సంధిస్తున్నావు, ఇది ధర్మమా అంటూ ఒక పక్క ధనస్సుతో తలతుంచి వేస్తాడు అర్జునుడు. ఇక్కడితో కర్ణుడి కార్యం పూర్తయింది. తాను గొప్ప మిత్రుడిని అని చెప్పుకుంటూ ఎప్పటికప్పుడు రెచ్చగొడుతూ ఎవరినీ లెక్క చేయక లెక్క చేయనీయక నిలువెల్లా దుర్యోధనుడిని ముంచేశాడు. దుశ్శాసనుడిని రెచ్చగొట్టి ద్రౌపది వస్త్రాపహార సమయంలో వస్త్రాలు వలిపించటానికి ముఖ్యకర్త అయ్యాడు. చేసిన పాపాలకు తగిన మూల్యం చెల్లించుకున్నాడు. అన్ని ఇన్ని ఘోరాలు చేసిన కర్ణుడు ఇప్పటి యువతకు ఆదర్శప్రాయుడయ్యాడు. పాండవుల కంటే గొప్పవాడిగా మారిపోయాడు. ఇది అసలు భారతంలోని కర్ణుడి నిజమైన కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.